దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. Satya Vakyamu అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని నేను వ్యక్తిగతంగా చాలా రోజుల నుంచి వీక్షిస్తూ ఉన్నాను. చూస్తున్నటువంటి ఈ వాక్య భాగాల్ని పరిశీలన కూడా మేము చేస్తూ ఉన్నాము. గ్రంథం ఏం చెబుతుందంటే అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం పదకొండో వచనములో విన్న వాక్యాన్ని పరిశీలన చేయండి అని చెబుతుందన్నమాట. అంటే ఆ సంఘం వారు అలా పరిశీలన చేస్తారు, మనం కూడా చేయాలి. ఈరోజు ఎంతోమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, బాహ్యంగా కూడా బహిరంగ కూటాలు పెడుతున్నారు, ఎంతోమంది సేవకులు అని పిలిపించుకుంటున్నారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది, పరిశుద్ధ గ్రంథం ఏం బోధిస్తుంది, వాటిలో చెప్పేటువంటి విషయాలు ఈ బోధకులు చెబుతున్నారా అనే విషయాలు మనం ఆలోచించాలి. అదే పరిశీలన అన్నమాట. వాళ్ళు చెప్పేటువంటి సంగతులు గ్రంథంలో ఉన్నవా లేవా, ఎందుకు వీళ్ళు ఇలా చెబుతున్నారు? మనందరికీ ఇవ్వబడినటువంటి దైవావేశము వలన కలిగినటువంటి గ్రంథము ఒకటే, అదే పరిశుద్ధ గ్రంథము, అదే బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథం ఎక్కడ మాట్లాడితే మనం అక్కడ మాట్లాడాలి, బైబిల్ గ్రంథం ఎక్కడ మౌనంగా ఉంటే మనం అక్కడ మౌనంగా ఉండాలి. కాబట్టి ఒకే ఒక్క గ్రంథం ఉన్నప్పుడు ఇన్ని భిన్నమైనటువంటి బోధలు ఎందుకున్నాయి? బైబిల్లో ఉండేటువంటి సత్యబోధ ఏంటి, హితబోధ ఏంటి? ఈరోజు మనుషుల్లో ఎంతోమంది చెప్పబడుతున్నటువంటి ఈ భిన్నమైన బోధలు ఏమిటి అనే విషయాన్ని మీరు ఆలోచించండి. ఆలోచించడం మాత్రం కాదు, గ్రంథాన్ని పరిశీలన చేయాలి. ఆ వీడియోస్ మనం గమనిస్తూ ఉంటే చాలామంది వేరే వీడియోస్ కూడా పెడుతున్నారు. ఏమంటే డేవిడ్ పౌల్ గారు ఒక సాతాను కుమారుడంట, ఆయన ఒక అబద్ధ ప్రవక్త అంట, ఇలాగా గొర్రె వేషము వేసుకుని వచ్చిన తోడేళ్ళంట. సో ఇలా చెప్తున్నప్పుడు ఒకటి అనిపిస్తుంది, నేను ఆ వీడియో పెట్టిన వారు పరిశీలన చేయలేదు కాబట్టే ఇలా మాట్లాడుతున్నారు. సో పరిశీలన చేసినప్పుడు సత్యమేంటో అసత్యమేంటో మనకి తెలుస్తుంది. పరిశుద్ధాత్మను మనము వ్యతిరేకిస్తే వ్యతిరేకించిన ఎడల మనకి క్షమాపణ లేదు అని మనము బైబిల్లో చూస్తున్నాం. పవిత్రాత్మనికి విరుద్ధంగా మనం మాట్లాడితే మత్తయి సువార్తలో చూసినట్టు విధంగా పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటి మళ్ళీ ముప్పై రెండో వచనంలో మనం చూసిన విధంగా, సో వాక్యానికి విరుద్ధంగా మాట్లాడితే మనం శాపగ్రస్తులం అవుతాము, దానికి క్షమాపణే లేదు. మనుష్య కుమారులతో మనం విరోధంగా మాట్లాడితే క్షమాపణ ఉందంట, కాకపోతే గ్రంథానికి విరుద్ధంగా మనం మాట్లాడితే దానికి క్షమాపణ ఉండదు. కాబట్టి నేను ఆ మనిషిని వ్యక్తిగతంగా గమనించాను, అదే పరంగా మనము ఆయన చెప్తున్నటువంటి బోధను నేను చూస్తున్నాను, పరిశీలన చేస్తున్నాను. కాబట్టి సత్యమేదో అసత్యమేంటో నేను గ్రహించగలిగాను. కాబట్టి ఈ వీడియోస్ని వీక్షిస్తున్న మీరందరూ కూడా ఏదో చూసి ఊరుకుండక మీరు సత్యానికి లోబడి సత్యాన్ని తెలుసుకుని సత్యమేదో అబద్ధమేంటో మీరు ఆలోచన చేసేవారులా కావాలన్నది మా యొక్క ఆశ. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ వందనములు.